హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి ఉజ్వల్లో డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, రాకపోవచ్చు. ఇదండి, ఇక్కడ కూడా వచ్చింది. ఇది వచ్చేసరికి డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజీ రావచ్చు, రాకపోవచ్చు, కానీ దీనికైతే డ్యామేజ్ వచ్చిందండి. కొన్నిటికి డ్యామేజ్ రాలేదు అస్సలు. ఈ దీనికైతే డ్యామేజ్ వచ్చిందండి. ఇది ఉజ్వల్ కంపెనీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇది. మీరు పిక్ ఇలా పెట్టండి, ఎందుకు అంటే దీనికి డ్యామేజ్ వచ్చింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు ఇలా పెడితే మాకు క్లారిటీగా అర్థమైద్దండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. క్లాత్ అయితే సూపర్ ఉందండి. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి యాష్ కలర్స్తో. శారీ అయితే కడితే సూపర్ ఉంటుందండి. అంటే యాక్చువల్గా మనం వీడియోలో చూసినప్పుడు బాగుంది అనిపిస్తే అలా అలాగే ఉంటుందండి. ఇదిగోండి, మనం కుచ్చులు పోసుకుంటాం కదా, కుచ్చులు పోసుకునే దగ్గర కొంచెం ముక్క కొంచెం ముక్క లేసిపోయిందండి. కొంచెం ఒక అర మీటర్ వెళ్ళిపోయింది లేదు, కానీ అంతవరకు జిగ్జా చేసుకొని మనం కుచ్చులు పోసుకునే దగ్గర పెట్టేసుకుంటే ఏమి కనపడదండి. అయితే చాలా బాగుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి క్వాలిటీ బాగుందండి, ఎక్సలెంట్ ఉందండి క్వాలిటీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. మీరు ఏం చేస్తారంటే మాకు ఇలాగే పిక్ పెట్టండి, ఈ శారీ కాస్ట్ ఇలా ఇలాగే పిక్ పెట్టండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అసలు లైక్లు అస్సలు తక్కువ వస్తున్నాయండి, చాలా తక్కువ. లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, లైట్ పర్పుల్ కలరు. అక్కడ బార్డర్ దగ్గర పోయిందండి. ఇది కట్చింగ్కైనా ఉపయోగించుకోవచ్చు, ఫాల్ దగ్గరైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి, ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు. అక్కడేనండి ఉంది, నేను ఇంకెక్కడైనా ఉందేమో చూపిస్తాను. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. ఉజ్వల్ కంపెనీదండి ఇది. ఉజ్వల్ కంపెనీ తెలిసి ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. అయితే త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. రెడ్ భలే ఉంది కదా. ఇదండి డ్యామేజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, మధ్యలో వచ్చింది. అదే మనం కట్చింగ్ పెట్టుకుంటాం కదా, అక్కడ వచ్చిందండి. ఇంకెక్కడైనా వచ్చిందేమో చూద్దాము, వస్తే నేను చెప్తానండి. అయితే మాకు కనపడితే మాత్రం ఖచ్చితంగా చెప్పే చెప్ అమ్ముతానండి, చెప్పకుండా మాత్రం చేయను. ఇది ఎందుకు అంటే మీరు ఎక్కడో ఉండి ఆర్డర్ పెట్టుకోవడం కదండి, అప్పుడు మేము కరెక్ట్గా చెప్తేనే బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఈ ఉజ్వల్లో పార్ట్ వన్ పార్ట్ టూ తీశాను. ఈ డ్యామేజ్లు ఎక్కడ తగలలేదండి. ఈ కట్టలో మాత్రం వచ్చింది. బ్లౌజ్ అండి రాణి కలరు, శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. All over design, long frock కూడా చాలా బాగుంటుందండి. ఇది రాణి కలర్ అండి. ఇదిగోండి డ్యామేజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. మీకు కనపడుతుంది కదా, డ్యామేజ్ ఇలా వచ్చింది. ఓకేనా? మీరు అది టూ కట్స్ లాగైనా ఉపయోగించుకోవచ్చండి. బాగుంది చీర అయితే, ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు, బాగుంది. బ్లౌజ్ కూడా బాగుంది. లాంగ్ ఫ్రాక్ అయినా సెట్ అవుతుందండి. పళ్ళు అండి చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. లైట్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి చెక్స్ చెక్స్ డిజైన్ ఇచ్చాడు. క్యాక్ ఉందండి. శారీ అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందండి. అంటే ఇలాంటివి కడితే బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. డ్యామేజ్ వస్తే మాత్రం నేను చూపిస్తానండి ఎక్కడొచ్చింది ఏంటి అని. ఎల్లో అండి, బాగుందండి. త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మూడు వందల యాభై రూపాయల చీరలు ఇలా మూడు వస్తే షిప్పింగ్ ఛార్జ్ అదేంటి మూడు వందల యాభై రూపాయలు మూడు వస్తే ఇలా వస్తే వెయ్యి రూపాయలకి మూడు ఇస్తానండి. ఇది పార్ట్ త్రీ అండి. పార్ట్ త్రీలో ఒక కాస్త డ్యామేజ్ తగిలినాయి. అయితే యాక్చువల్గా ఒకటి రెండింటికి అసలు డ్యామేజ్ తగలలేదండి. బాగుంది, నావీ బ్లూ సూపర్ ఉంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. ఇదిగోండి దీనికి డ్యామేజ్ వచ్చేసరికి ఇదిగోండి కట్చింగ్ పెట్టుకుంటాం కదా అక్కడేనండి కొంచెం అండి. ఇవి మన డ్యామేజ్లోవే కానీ కొంచెం పెద్దగా ఉన్నాయి మాత్రం తగ్గించేసానండి. ఇదిగోండి కొంచెమేనండి. బాగుందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు లైకులు రావట్లేదు. బాగుందండి, ఉజ్వల్ కంపెనీ అండి ఇది. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. మీకు చాలా బాగుంటుందండి. ఇవి రోజువారికి కానీ మనం ఏదైనా జర్నీకి వెళ్ళాలన్నా ఆఫీస్కి వెళ్ళాలన్నా ఇవి బాగుంటాయండి. హాయిగా ఉంటుంది ఈ శారీస్ అన్నీ కూడా హాయిగా ఉంటుంది. ప్లస్ వన్ డే మొత్తం కూడా దీన్ని వేసుకోవచ్చు, అంత బాగుంటుంది, హాయిగా ఉంటుంది. కాటన్ శారీ అలవాటు లేని వాళ్ళు మాత్రం ఇలాంటివి బుక్ చేసుకోండి, బాగుంటుంది. కాటన్ చీర అంటే మెయింటైన్ చేయాలి కదా మనం. యాక్చువల్గా మెయింటైన్ చేసే వాళ్ళకైతే చాలా రిచ్గా ఉంటుంది కాటన్ చీర. ఇదిగోండి పళ్ళు, శారీ మొత్తం పర్పుల్ కలర్ వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ అండి. Violet colour, thick violet blouse ఇచ్చాడండి. దీని కాస్ట్ వచ్చేసరికి మూడు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. లైక్ చేయండి అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ చూస్తారు. చాలా బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్ ఉందండి, సూపర్ ఉందండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఎమ్రాల పచ్చ అంతే, రామా గ్రీన్ అంటారు దీన్ని. బ్లౌజ్ అండి, ఆల్ ఓవర్ డిజైను ఏంటది.
చీరలు
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బాగుందండి శారీ అయితే. పళ్ళు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, మూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది సపోటా కలర్కి యాష్ కలర్ అండి. బాగుంది శారీ అయితే మస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు, చాలా బాగుందండి. ఇంకెన్ని ఉన్నాయి చూడు. సేమ్ పీస్ పెట్టాలా మనం? పెట్టలేదా? రాణి కలర్, ఆరెంజ్ కలర్ అండి. ఉజ్వల్ కంపెనీదండి ఇది, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ పోయింది కొంచెం, ఓకేనా. శారీ అయితే చాలా బాగుంది. శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అన్నయ్య పింక్ కలర్ అండి. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ షిబోరి డిజైన్ లాగిచ్చాడు గులాబీలతో, చాలా బాగుందండి శారీ. లైట్ పింక్ అండి ఇది, పింక్ థిక్ పింక్ సూపర్ ఉందండి శారీ. దీని బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చిందండి, ఇదిగో ఇలా వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇదండి red, tomato red, all over design ఇలా వచ్చింది. ఇవి ఫ్రాకులకు కూడా ఎక్సలెంట్ ఉంటుందండి, నిజంగా ఫ్రాకులకు కూడా బాగుంటుంది. ఇదిగోండి డ్యామేజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా చాలా బాగుందండి. అది కుర్చీల్లోకి వెళ్ళిపోయిందండి, ప్రాబ్లం ఏమి ఉండదు. వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదండి బ్లౌజ్, ఓకేనా. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్ త్రీ హండ్రెడ్ పెట్టారు, త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయిపోయినాయా? పింక్ అండి, వద్దు, పింక్ కలర్ అండి.
ఇవ్వద్దన్నావుగా.
శారీ అయితే బాగుందండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా లైట్ పింక్ అండి. మీకు కొంచెం తిక్కు కనబడుతుంది కదా, ఇది లైట్ పింక్ లాగా ఉందండి. పల్లపొడి రంగు అంటారు దీన్ని అసలు యాక్చువల్గా. శారీ అయితే ఇలా వచ్చిందండి, బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. Thank you అండి.